ఎనిమిదవ పాసురం. கீஸ்வானம் வெள்ளென்று எருமை சிறுவீடு மேய்வான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாராய் போகாமல் காத்துன்னை கூவான் வந்து நின்றோம் கோது குலமுடையே பாவாய் யசுந்தராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தனாய் மல்லரை மாட்டியா தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ஆவாவென்றாராய் అరులేలో రెంబావాయ్. ఈ పాసురం యొక్క అర్థం ఏంటంటే, స్వామి సేవల యందు ఆసక్తి గల యువతని ఇలా మేల్కొల్పుతున్నారు. ఓ నాయకులారా, మేల్కొల్పే. తూర్పు దిక్కున తెల్లవారుతుంది. పచ్చిక బయళ్ళలో పచ్చికను మేస్తూ పశువులు స్వేచ్ఛగా తిరుగుతున్నాయే. స్వామివారిని దర్శించుకోవాలనే కోరికతో నిన్ను లేపకుండా వెళ్ళే కన్నెపడుచులను దారిలోని ఆపి నిన్ను పిలుచుటకై మేము నీ వాకిట్లో నిలిచి ఉన్నాము. శ్రీకృష్ణుని సేవ యందు ఆసక్తి కలగ ఓ సుందరాంగి మేల్కో. చారూణ ముష్టికులే రాక్షస ముల్లవీరులను మల్లుబెట్టి విలసించు విష్ణుమూర్తిని చేరి పరిపరి విధముల కీర్తించినచో ఆ స్వామి మనందరినీ చూసి అయ్యో వీరందరూ వచ్చారే అని ఎంతో కరుణతో మనల్ని కటాక్షిస్తాడే. కనుక ఓ గోపిక, మెల్లగా మేలుకొని త్వరగా మమ్మ అనుసరించి రావమ్మా. స్వామి సేవల యందు ఆసక్తి గల యువతి రావమ్మా అని పిలుస్తున్నారు ఇట్లా.